హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఈ యొక్క ఆర్థిక శాఖ నుండి పెన్షన్లకు సంబంధించిన కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ అప్డేట్ గురించి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ సమాచారాన్ని పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఇక ఏపీ రాష్ట్రంలో పెన్షనర్లకు సేవలు మరింత వేగంగా, పూర్తి పారదర్శకంగా అందించేందుకు ప్రభుత్వం ముఖ్యమైన చర్యలు అయితే చేపట్టిందండి. ముఖ్యంగా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ సేవలకు ఆధునీకరించారు. ముఖ్యంగా ఆర్థిక శాఖ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రాసెసింగ్ సిస్టమ్ కోసం ప్రత్యేకంగా ఒక అధునాతనమైనటువంటి కొత్త అప్లికేషన్ను రూపొందించిందండి. ఇది పెన్షన్లందరికీ కూడా భారీగా లబ్ధి అయితే చేకూరుస్తుంది. ఈ వ్యవస్థ అమలుకు పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఆర్థిక శాఖ విభాగం కార్యదర్శి విజయ్ చంద్ గారైతే ఈ ఒక సర్క్యులర్ని జారీ చేశారండి. ఇక ఇందులో భాగంగా పెన్షన్లతో త్వరలో ఒక కీలక సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇది పెన్షనర్ డిమాండ్లను నెరవేర్చడానికి మొదటి అడుగండి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క సీనియర్ పెన్షనర్ కోసం మరో తీపి కబురండి. అరవై ఏళ్ళు దాటిన ప్రతి పెన్షనర్కి ఇచ్చేటువంటి పెన్షన్ మొత్తాన్ని ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచడానికి కొత్త మార్గదర్శకాలను కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇది నిజంగా ఒక భారీ ఉపశమనం అండి. ఇక ఈ పెంచిన మొత్తంతో పాటు ఇతర లబ్ధిదారులు అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి డబ్బులు సులభంగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి నేరుగా జమ అయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇక చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పద్దెనిమిది నెలల అరియర్స్ చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. పెన్షన్లు ఎదురు చూస్తున్న ఈ పద్దెనిమిది నెలల బకాయిల మొత్తాన్ని త్వరలో చెల్లించడానికి ఆర్థిక శాఖ నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలో ప్రకటించబడతాయి. మొత్తానికి పెన్షన్ పెంపు, బకాయిల చెల్లింపు తేదీలు, కొత్త మార్గదర్శకాలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీ యొక్క సంబంధిత బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ని అయితే సంప్రదించండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే వారు అందిస్తారు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపుతాయని ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ తోటి పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.